నీ నీ పేరేంటమ్మా?
సార్ సాయి అరుణ్ సార్, ఒంటెల సాయి అరుణ్.
సాయి అరుణ్.
అవును సార్. ఇప్పుడు వచ్చి క్లీనింగ్ చేస్తాను, గార్బేజ్ క్లీన్ చేస్తాను, లోపల నుంచి చెత్తని తీసుకుని వచ్చి డివైడ్ చేస్తాను సార్. పువ్వులు సపరేట్గా, తడి చెత్త సపరేట్గా, పొడి చెత్త సపరేట్గా, ప్లాస్టిక్ సపరేట్గా చేస్తాను సార్.
మీరు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
సార్ ఇక్కడ పొద్దున్న డ్యూటీలో ఎనిమిది మంది ఉంటాం సార్, మధ్యాహ్నం డ్యూటీలో ఏడు మంది ఉంటాం సార్.
ఉదయం ఎన్ని గంటలకు వస్తాను ఇక్కడికి?
పొద్దున్న ఐదుకి వస్తాం సార్, నాలుగు నాలుగు యాభైకి ఇక్కడికి వచ్చేస్తాము, ఐదు గంటలకు మాకు చేసుకుంటాము, ఒంటి గంట దాకా ఉంటాం సార్.
ఐదుకి వచ్చి ఐదు నుంచి ఎన్ని గంటల దాకా ఉంటావు?
మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంట వరకు డ్యూటీ చేస్తాం సార్.
ఒంటి గంట దాకా ఉంటావు.
ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత చేసుకుంటాం సార్. ఇక్కడ మాపేస్తాం, తుడుస్తాము.
ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్. డైలీ కింద ఇస్తారు మాకు, ఇవన్నీ తెచ్చుకుంటాము, ఇట్లా కలుపుకుంటాము. ఎక్కడ అవసరం సార్ టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్.
ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజుకి?
ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్. చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తానే ఉంటాం. ఎన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుంటాం సార్.
ఎప్పటికప్పుడు చేసుకుంటూ క్లీన్ చేస్తారు. ఈ మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారా?
మంచి మెటీరియల్ ఇస్తారు సార్, అన్ని ఇస్తారు, ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు. ఏది అవసరమైతే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు, తీసుకొచ్చుకుంటాము, వాడతాము
మళ్ళా ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త, తడి చెత్త రెండు వేరు వేరుగా వేస్తున్నారా, ఒకటి దాంట్లో వేస్తున్నారా?
సార్. లేదు సార్, తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము. వచ్చిన యాత్రికులు కూడా చెప్తాము, వాళ్ళు వేస్తారు. ఎవరో ఒకటి ఇది కలిపేస్తారు కదా సార్, అది తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా?
సార్ చాలా వరకు వచ్చింది సార్. మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సార్
ఎక్కడంటే కాగితాలు వేయకుండా, ఎక్కడ ఇలాంటి బుట్టలో వేయడం, చెత్త బుట్టలో వేయడం.
చాలా వరకు మార్పు వచ్చింది సార్. చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మార్పు వచ్చింది సార్. మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్.